మొట్టమొదటిసారిగా గోవింద కోటిని రాసిన విద్యార్థిని కుమారి కీర్తనకు మంగళవారం ఉదయం టీటీడీ శ్రీవారి బ్రేక్ దర్శనం కల్పించింది. బెంగుళూరుకు చెందిన ఇంటర్ రెండవ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని కుమారి కీర్తన పది లక్షల ఒక వెయ్యి నూట పదహారు సార్లు గోవింద కోటిని రాసింది. ఈ సందర్భంగా కుమారి కీర్తన మీడియాతో మాట్లాడుతూ తమ పెద్దలు, ఊరివారు చిన్నతనం నుండి రామకోటి రాయడం చూసిందేనన్నారు. తమ కులదైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో గోవిందకోటి రాసే అవకాశం తనకు కలగడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు తెలిపారు. రెండు వేల ఇరవై మూడు నవరాత్రుల నుండి గోవిందకోటిని రాయడం ప్రారంభించినట్లు తెలిపారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం గోవిందకోటిని భక్తి శ్రద్ధలతో రాసినట్లు తెలిపారు. చిన్నతనం నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిపై అచంచలమైన భక్తి విశ్వాసాలున్నాయని, స్వామివారి అనుగ్రహంతోనే తాను తక్కువ సమయంలో పది లక్షల సార్లు గోవిందకోటి రాయగలిగినట్లు తెలిపారు. గోవిందకోటి రాస్తున్న సమయంలో తాను సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఉన్న అనుభూతి కలిగిందని వివరించారు. విద్యార్థులు, చిన్నపిల్లలు, యువతి యువకుల్లో ఆధ్యాత్మికతను పెంపొందించేందుకు గోవిందకోటి రాసే బృహత్తర కార్యక్రమాన్ని టీటీడీ ప్రవేశపెట్టిన విషయం విదితమే. ఇందులో భాగంగా పది లక్షల వెయ్యిన్ని నూట పదహారు సార్లు గోవిందకోటి రాసిన వారికి మాత్రమే శ్రీవారి బ్రేక్ దర్శనం, కోటి సార్లు గోవిందకోటి రాసిన వారికి వారితో పాటు వారి కుటుంబ సభ్యులకు బ్రేక్ దర్శనం కల్పించాలని టీటీడీ నిర్ణయించింది.
ఉంది. మా ఇంటి దేవుడు వెంకటరమణ స్వామి, అందుకే రాయాలనిపించి రాశాను. మా దేవుడు జాస్తి మా దేవుడు అంటే నాకు జాస్తి భక్తి.
అది ఎన్నిసార్లు రాసావు?
పది లక్షల నూట పదిహారు వెయ్యి నూట పదహారు.
వెయ్యి వెయ్యి నూట పదహారు.
ఏం చదువుతున్నావు?
సెక్ ఇంటర్ సెకండ్ ఇయర్, కర్ణాటక పెద్దబళ్ళాపురంలో ఉన్నాం.
ఇది రాసావు కదా, ఎలా ఉంది?
చెప్పు. చాలా సంతోషం.
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను, ఫస్ట్ నేనే రాసిండేది అని. అసలు థింకే చేయలేదు నేనే ఫస్ట్ అనేసి. సంతోషంగా ఉంది, దేవుని దర్శనం అయ్యా బాగా
అంటే దేవుడి దర్శనం ఎలా అయింది? బ్రేక్ దర్శనం ఇచ్చారు కదా.
సూపర్. అసలు అయితే నాకు చాలా సంతోషంగా ఉంది.
చాలా
చాలా దగ్గరగా.
దగ్గరగా చూశాను ఫస్ట్ టైం. అది నువ్వు ఇలా ఇలా ఎప్పుడూ చూడలేదు అలా.
తిర్గా నిన్న ఇట్లా గోవిందనామ రాసిండము అని వచ్చిన తక్షణము వీళ్ళంతా చాలా.
జాస్తి సంతోషంగా ఉంది.